హాయ్ ఫ్రెండ్స్, నేను మొన్న గురువారం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. వచ్చినాక తెల్లారేమో కొత్తగట్టు జాతరకు వెళ్దామని మా చెల్లె అన్నది. అందుకని అందరం కలిసి అయితే కొత్తగట్టు జాతరకి అయితే వెళ్తున్నాము. నేను, మా చెల్లె, మా మమ్మీ, మా మరదలు, మా వదిన వాళ్ళు కూడా వచ్చారు. అందరం కలిసి అయితే జాతరకి అయితే వెళ్తున్నాము. ఇంకా జాతరకు వెళ్ళేటప్పుడు అయితే మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇదైతే కొత్తగట్టు పున్నం రోజు అయితే జరుగుతుంది. పున్నం రోజు అయితే బాగా జరుగుతుంది. ఇది మేము టూ డేస్ తర్వాత వెళ్ళాము కాబట్టి కొంచెం మంది ఎక్కువ అయితే ఏం లేరు, నార్మల్గానే ఉన్నారు. నేనైతే ఇది జాతరకు డిగ్రీ కాలేజ్ డేస్లో వెళ్ళిన. దాదాపు అయితే నైన్ టెన్ ఇయర్స్ అవుతుంది నేను వెళ్ళక. ఒకసారి అయితే చూద్దామని అయితే వెళ్ళిన. ఇంకా మ్యారేజ్ అయినాక ఇంకా రావడం అయితే కుదరడం లేదు. ఇంకా అప్పటికిప్పటికైతే చాలా చేంజ్ అయింది. అప్పుడు కిందనే అందరూ వంటలు చేసుకొని తినేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతా మెయిన్ రోడ్, హైవే రోడ్ అయింది కాబట్టి పైననే వంటలు చేసుకొని తింటున్నారు. ఇంకా మా మమ్మీ అయితే పిల్లలకు గుండంలో స్నానాలు అయితే చేయించింది. కొంచెం పిల్లలు అల్లరి చేస్తారు కదా, ఎక్కువ ధూమ్ చేస్తున్నారని స్నానాలు చేయిస్తే కొంచెం తగ్గుతుంది కావచ్చు అని స్నానాలు అయితే పోయించినాం. ఇంకా మేమైతే కాళ్ళు కడుక్కొని నెత్తిలో నీళ్ళు అయితే చల్లుకున్నాం. ఇంకా వీడైతే మా అన్న వాళ్ళ చిన్న కొడుకు చూడు ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇదైతే గుడి లోపల బయట ఇట్లా ఫోటోలు అయితే పెట్టినాం. మేమైతే దైవ దర్శనానికి అయితే లైన్లో నిలబడినాం. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పట్టింది లైన్లో ఉండడం. ఇంకా పున్నం రోజు వస్తే మాత్రం చాలా లేట్ అవుతుంది, మంది ఎక్కువగా ఉంటారు అన్నట్టు ఆ రోజు. ఇంకా దేవుణ్ణి వీడియో తీయడం అయితే కుదరలేదు కానీ ఇంకా బయటకు వచ్చేసి అయితే కొబ్బరికాయలు కొట్టుకున్నాం. లోపల కొట్టడం అయితే కుదరదు అన్నారు, అందుకని బయట ధ్వజస్తంభం దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసుకున్నాం. నేనైతే మ్యారేజ్ కాకముందు వచ్చినప్పుడు అయితే కింద వంటలు చేసుకుని కూడా వండుకొని తినేవాళ్ళం. నేను మ్యారేజ్ కాకముందు ఒకరోజు ఇక్కడ నేనైతే నిద్ర కూడా చేసిన. నాకు ఈ జాతర అంటే చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది అసలు. ఇంకా మేము పిల్లలు ఉన్నారు కదా అని వచ్చేటప్పుడు అయితే ఒక టిఫిన్ బాక్స్ నిండానైతే పులిహోర అన్నం చేసుకొని వచ్చినాం. ఇంకా దర్శనం కంప్లీట్ అయినాక అయితే ఇక్కడ కూర్చొని అయితే మంచిగా తిన్నాము. ఇంకా పిల్లలకు పెట్టేసి మేము కూడా తిన్నాము. ఇంకా కొంచెం పిల్లలు బొమ్మలు కావాలంటే బొమ్మలు అయితే కొనిచ్చేసినాం. అసలు యాక్చువల్గా అయితే పిల్లలు రావడంతోనే బొమ్మలు తీసుకున్నారు. ఇంకా మా అన్నయ్య అయితే పిల్లలకు బొమ్మలు కొనిచ్చేసి ఇంకా మా అన్నయ్యకి పని ఉన్నదని అయితే అయితే వెళ్ళిపోయిండు. మా వదిన అయితే ఇంకా మాతో కలిసి అయితే ఉన్నది. ఇక ఇంకా అందరం కలిసి అయితే మంచిగా కూర్చొని కాసేపు అయితే మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇంకా అందరికైతే పిల్లలకి ఐస్ క్రీమ్స్ కూడా కొనిచ్చినాము. ఇదైతే మత్స్యావతారంలో ఉన్న దేవుడు అన్నట్టు. ఇదైతే రీసెంట్గా కట్టినట్టున్నారు. అప్పుడైతే నేను వచ్చినప్పుడు లేదు. చాలా హైట్లో బాగా కట్టిర్రు, మస్తు ఉన్నది అసలు విగ్రహం.
ఇంకా ఈ దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు సింగపూర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా జరుగుతుంది, మంచిగా ఉంటుంది. కానీ అది పున్నం రోజే జరుగుతుంది. మేము పున్నం తర్వాత వెళ్ళినాం కాబట్టి ఇంకా సింగపూర్ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. జాతర అయితే మంచిగా ఉంది, మంచిగా ఎంజాయ్ చేసినాం మేము. ఇంకా మేము కొత్తగా కొండ జాతరలోనే బొమ్మలు ఇట్లా బాగా తీసుకున్నాం కాబట్టి పిల్లలకి ఎక్కువ అయితే నేను ఏం కొనియలేదు. ఒక్క చెరొక్క బొమ్మ మాత్రమే కొనుక్కున్నారు. ఇంకా మా వదిన ఉన్న మా చెల్లె అయితే హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ఇంకా ఇక్కడ దేవుడు అయితే గుట్ట మీద ఉంటాడు కదా, గుట్ట ఎక్కేటప్పుడు అయితే చాలా ఆయాసం అనిపిస్తుంది, అసలు దిగేటప్పుడు ఏమనిపించదు. మేము అందరం కలిసి అయితే కొన్ని ఫొటోస్ దిగినాం. దిగిన తర్వాత ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదామని వచ్చేసినాం. ఇంకా అప్పటికే ఫోర్ అయిపోయింది. ఇదైతే ఫ్రైడే మినీ వ్లాగ్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.